తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఆదిలాబాద్లో నిన్న పీఎం నరేంద్ర మోదీ గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకే వేదికపై కనిపించారు. ఒకళ్ళు ఒకళ్ళు ప్రశంసించుకోవడం కూడా జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Ankama Rao గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మనం చూసుకున్నట్లయితే వరుసగా 2 రోజుల పాటు పీఎం మోడీ గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకే వేదికను పంచుకుంటున్నారు. అలాగే వాళ్ళు చూసుకున్నట్లయితే మనం అంటే మంచి స్నేహపూరిత వాతావరణం ఉంది వాళ్ళిద్దరి మధ్య. ఒకరినొకరు పొగుడుకోవటము, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము సహకారం అందిస్తాము, ఎటువంటి గొడవలు లేకుండా ముందుకెళ్తామనేది ఇద్దరు ప్రకటించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా మన అన్న అని సంబోధించారు. అంటే ఏంటి, ఏం జరుగుతుందంటారు? అంటే ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనం కొంచెం ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కొంచెం సయోధ్య సరిగా లేదు. కేసీఆర్ గారు, మోడీ గారు ఒక వేదిక మీద ఎప్పుడు మనకు కనిపించలేదు. వాళ్ళిద్దరు మాట్లాడుకున్న దాఖలాలు కూడా పెద్దగా లేవు. సో ఈ మార్పు దేనికోసం అంటారు?
అంటే ఇది మంచి సాంప్రదాయంగానే నేను భావిస్తున్నాను. ఎన్నికల రణక్షేత్రం పూర్తయిపోయిన తర్వాత ఇంకా రణం ఉండకూడదు, అభివృద్ధి గురించే మాట్లాడుకోవాలి.
ఓకే.
సహజంగా ఇప్పుడు ఎలా ఉన్నాయంటే ప్రజల మీద విద్వేషాలు, ప్రజలు అలానే తయారయ్యారు, పాలకులు కూడా అలానే తయారయ్యారు. ఎన్నికల తర్వాత కూడా శత్రువులుగానే చూసుకుంటున్నారు పార్టీల్ని. ఒకప్పుడు అలా ఉండేది కాదు.
ఓకే.
ప్రభుత్వం ఏదన్నా పొరపాటు చేస్తే ప్రతిపక్షాలు విమర్శించేయి, వాళ్ళు చేసే విమర్శను విమర్శలుగా తీసుకొని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు, అంతవరకే ఉండేది.
ఓకే.
ఆ వేదిక దాటి బయటకు వచ్చిన తర్వాత అందరూ మామూలుగానే ఉండేవాళ్ళు, వాళ్ళ సిద్ధాంతాల గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు, ఇబ్బందులు ఉండేవి కాదు.
ఓకే.
కానీ ఈరోజు అలా కాకుండా విధ్వంసాలే ప్రాతిపదికగా ఒకళ్ళనొకళ్ళు శత్రువులుగా భావించేసి చూసుకుంటూ ఉన్నారు. గతంలో చూసుకుంటే మరి ఇక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇదే ప్రధానమంత్రి గారు వచ్చిన సందర్భంలో వాళ్ళ మధ్య విభేదాలు వచ్చిన తర్వాత ఆయనకి స్వాగతం పలకడానికి కానీ లేకపోతే ఆయనతోటి వేదిక పంచుకోవడానికి కానీ సముఖ వ్యక్తం చేయలేదు ఆయన.
ఎస్. అవును.
కానీ ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని తిలోదకాలు ఇచ్చేసి ముఖ్యంగా వాళ్ళకంటే కూడా ఉప్పు నిప్పులా ఉంటున్నారు Congress party, Bharatiya Janata party.
Yes sir.
India కూటమికేమో కాంగ్రెస్ party ప్రాతినిధ్యం వస్తుంది, ఎన్డీఏకేమో భారతీయ జనతా పార్టీ.
ఎస్, కేంద్ర ప్రభుత్వంలో అగేనెస్ట్ కదా రెండు. ఎస్.
10 సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా మోడీ గారు ఉన్నారు. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంటే అంత సయోధ్యం ఉండదు వాళ్ళకి. కానీ అలాంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అలాగే ప్రధానమంత్రి గారు ఒకే వేదిక మీద పంచుకొని రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు మేము చేయూతనిస్తాం అని చెప్పంటే, అట్లాగే కేంద్రం కూడా పెద్దన్న పాత్ర వహించేసి పెద్దన్నగా ఆయన సంబోధించేసి ఆ గౌరవాన్ని ఇవ్వడం మాత్రం మంచి సాంప్రదాయం అయితే నేను భావిస్తున్నాను.
సంబోధించారు.
ఇప్పుడు ఎంత దూకుడుగా ఉంటాడో రేవంత్ రెడ్డి గారు అంత తెలివిగా వ్యవహరిస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
ఇది మంచి సాంప్రదాయం.
అంటే తెలంగాణకి అంటే అభివృద్ధి కోసం.
రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మిగిలిన విషయాలు విమర్శించవచ్చు, ఎన్నికలప్పుడు ఒకరినొకరు మాట్లాడుకోవచ్చు, దాని గురించి ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాకపోతే ఇక్కడికి వచ్చే తలకి ఏమవుతుందంటే రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్రం నుంచి రావాల్సిన దాని గురించి ముఖ్యమంత్రిగా ఆయన కొత్తలోనే ఈయన వెళ్ళి వాళ్ళతో కలిసిన విధానం చూసుకుంటూ ఉంటే రాజకీయంగా ఘర్షణే తప్ప రాష్ట్రానికి సంబంధించి కేంద్ర సహాయ సహకారాలు కోరుతున్నారనేది చాలా స్పష్టంగా ప్రజలకు కూడా అర్థమైపోయింది. దానికి తదుగుణ ఆ విధంగానే కేంద్ర పెద్దలు కూడా మిగిలిన రాష్ట్రాల్లో అలా కాకుండా తెలంగాణకు సంబంధించి అంత వ్యతిరేకత భావం వ్యక్తం చేస్తున్నారు అయితే నేనైతే భావించట్లేదు. సరే, ఇప్పుడే కాబట్టి మొదలుపెట్టింది, భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఈయన అడిగిన దానికి వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారని చూడాలి.
చూడాలి. Yes sir.
ఎన్నికలు అయిన తర్వాత కానీ అసలు వాళ్ళిద్దరి మధ్య ఏముంటుంది, మాటల వరకే పరిమితమా లేకపోతే చేతల్లో చూపిస్తారనేది కూడా చూసుకోవాల్సిన విషయం.
Yes sir.
ఇప్పుడు ఇక్కడ ప్రజలేమని అనుకుంటున్నారు అంటే ఇద్దరు కలిసి మాట్లాడుకొని బీఆర్ఎస్ పార్టీని చెరుసగం పంచుకుంటారేమో, ఒకళ్ళొకళ్ళు లాక్కుంటారేమో అనే అభిప్రాయంలో కూడా ఉన్నారు.
Yes sir. అంటే యాక్చువల్గా రెండు నేషనల్ ఉంటే మనమే ఉండాలి, నేషనల్ పార్టీసే ఉండాలి. కాబట్టి పెద్ద పార్టీలు ఉంచేసి ప్రాంతీయ పార్టీలన్నింటినీ తొక్కేద్దాము, ఆ ప్లేస్లు మనం ఆక్రమించుకుందాము అని సయోధ్య ఉన్నట్టుగా ఎప్పటి నుంచో మనకి వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు చూస్తే వీళ్ళిద్దరి మధ్య వాతావరణం చూస్తే అది నిజమని నమ్ముతున్నారు చాలా మంది.
అంటే ఇప్పుడు ప్రజాప్రతినిధులు కూడా అట్లానే విడిపోయి కొంతమంది భారతీయ జనతా పార్టీకి వెళ్తున్నారు, కొంతమంది కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు.
ఏమంటారు? ఎస్.
ఇప్పుడు లోక్సభ సభ్యులు కూడా మారి అటు వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా. ఇప్పుడు గతంలో 9 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు, మరి వాళ్ళలో కూడా కొంతమంది పార్టీ మారారు కదా. ఇవన్నీ చూసుకుంటా ఉంటే నిస్సందేహంగా ఆ విధంగా జనం కూడా అనుకుని ఓ వీళ్ళు ఎదురున్నారు మళ్ళీ మనం ఇబ్బంది పడిపోతామేమో అని చెప్పని అటు ఇటు సర్దుకుంటారేమో అనిపిస్తుంది. ప్రజలు కూడా అది అట్లానే అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ వైఖరి కూడా అలానే ఉంది. ప్రాంతీయ పార్టీలకి అవకాశం లేక కొన్ని అంటే అటు తమిళనాడు కావచ్చు, లేకపోతే ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అవకాశం లేదు కాబట్టి కబళించడానికి అవకాశం లేదు కాబట్టి వదిలేస్తున్నారు. కానీ లేదంటే మాత్రం ఎక్కడ కూడా ఏ ప్రాంతీయ పార్టీని ఎదగాలని మాత్రం వీళ్ళు ప్రయత్నం చేయరు.
ఓకే. సో మొత్తం
అక్కడ ఈ రెండు చోట్ల కొంచెం ప్రాంతీయ పార్టీలే బలంగా ఉన్నాయి కాబట్టి ఎట్టయినా చొరబడాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటాయి ఏ పార్టీలైనా సరే.
ఎస్.
అది రాజకీయ పార్టీ యొక్క లక్షణం, దాన్ని మనం తప్పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే మంచిగా పనులు చేసి దగ్గర అవ్వటం ఒక ఎత్తు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి లేదంటే కక్షపూర్తి చర్యంగా ఇప్పుడు వాళ్ళ మీద దాడులు చేసి దౌర్జన్యం చేసి అక్రమ కేసులు బనాయించేసి వాళ్ళని వశపరుచుకోవటం వేరు.
ఓకే.
ఇప్పుడున్న ప్రభుత్వాలు అలా చేస్తున్నాయి కాబట్టి ఒక రకమైనటువంటి భయానక వాతావరణం సృష్టిస్తున్నాయి అధికార పార్టీలు. అలాంటి క్రమంలో ఈరోజు ప్రాంతీయ పార్టీలు మనుగడ ప్రశ్నార్థకంగా మారే సమయంలో దాన్ని కొంతమంది ఇప్పుడు తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా వీళ్ళు వేళ్ళు నుడుకోవాలంటే జాతీయ పార్టీలకు చాలా కాలం పట్టిద్ది అనేది మాత్రం వాస్తవం.
ఎస్.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అంటే ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఉంది. సో బీజేపీకి అయితే పెద్దగా ఏమీ లేదు మనకి తెలంగాణలో. కానీ ఇప్పుడు టీఆర్ఎస్ని మీరు అంటున్నట్టు బీఆర్ఎస్ని ఒకవేళ మింగేసి పక్కకు తోసేస్తే బీజేపీ ఆ ప్లేస్లోకి వచ్చే ఛాన్స్ ఉందా అసలు?
నిస్సందేహంగా, ఎందుకంటే కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు, లేదంటే రేపొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుందాము, వీళ్ళే ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడాలి కదా ప్రాంతీయ పార్టీలు, ఎవరో ఒకళ్ళు కొమ్ము గాయాల్సిందే కదా.
ఓకే, రెండు. ఓకే, ఖచ్చితంగా. ఎస్,
కాబట్టి అదే బాధ ఎందుకు, ఆ పార్టీలో ఉంటేనే మనకు మంచిది కదా. అధికారంలో ఉండటైతే నిన్న మళ్ళీ తెలంగాణలో కనుక మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉండటైతే నాయకులు కూడా ఆలోచించేవాళ్ళు.
మారేవాళ్ళు కాదు.
ఇప్పుడు నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని నువ్వు అధికారంలో ఉండంగా ఏ విధంగా అయితే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళందరినీ బలంగా నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ శాసనసభ్యులను ఏ విధంగా అయితే తీసుకున్నారో చూస్తున్నారు కాబట్టి అదే పందా వాళ్ళు కూడా అనుసరిస్తారు.
ఓకే. ఓకే.
ముందు మొదలు పెడతారు, అది గతంలో పార్టీలు మొదలుపెట్టాయి, దాన్ని వీళ్ళు ఇంకొంచెం విస్తృతంగా అమలు చేశారు, ఆ ఫలితాలు ఈరోజు అనుభవిస్తున్నారు అంతే.
ఓకే, అంటే మేము కలిసే ఉన్నామని వీళ్ళిద్దరు ప్రకటించి మా ఇద్దరు, అదే I mean కలిసి కాదు, సో మా ఇద్దరి మధ్య మంచి వాతావరణం ఉంది అని చెప్పడం ద్వారా
ఏదైనా సరే కలిసి ఉండరు వాళ్ళు. మళ్ళీ అదే ఆ విషయాలు మాత్రం అంటే ఇప్పుడు కేంద్రం రాష్ట్రానికి సంబంధాల గురించే అక్కడ మాట్లాడుకున్నారు తప్ప పార్టీలు వైరుధ్యాలనే అట్లానే ఉంటాయి.
కేంద్ర రాష్ట్ర సంబంధాలే. అంటే మనకి రాబోతున్నాయి ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, వాటి మీద ఏం ప్రభావం ఉంటుంది?
సత్సంబంధాలు
నిన్న జరిగిన మీటింగ్ అయితే ఏంటి, ఈ రోజు ఏముండదు అంటారు?
ప్రభావం ఉండదు. తెలివిగా ఒకరికొకరు తెలివిగా నాటకాలు ఆడుతున్నారని అనుకుంటారు, అంతగా తప్ప ప్రభావం ఎందుకు ఉంటుంది?
ఓకే.
ఇప్పుడు ఇద్దరు కలిసి బై బై ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నాం అన్నప్పుడు ప్రభావం ఉంటుంది తప్ప ఎవరికి వాళ్ళు ఇప్పుడు ఈయనే ముఖ్యమంత్రిగా తన పరిధిలో వచ్చినటువంటి ప్రధానమంత్రి గారిని ఏ విధంగా అయితే స్వాగతం చేసి ఈయన బాధ్యత ఈయన నిర్వహించాడో అట్లానే కేంద్రం కూడా రాష్ట్రానికి మేము ఇవ్వాల్సినటువంటి నిధులు ఇస్తాము, సహాయ సహకారాలు అందజేస్తాం, అభివృద్ధికి మేము తోడ్పాటు అందిస్తామని చెప్పి వాళ్ళు చెప్తారు.
ఎస్. ఎస్.
అంతవరకే మాటల వరకే పరిమితం అవుతాయి.
ఓకే.
అయ్యి కార్యాచరణ కనుకలో వచ్చేసి నిజంగానే వాళ్ళు ప్రకటించినవన్నీ కనుక అమలు చేసేసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు కూడా సక్రమంగా ఇచ్చేసి వీళ్ళు న్యాయబద్ధంగా కోరినటువంటి పరిశ్రమలు కావచ్చు, లేకపోతే అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలకు కావచ్చు, వాళ్ళు కనుక అండదండలుగా ఉండి ముందుకెళ్తే మాత్రం అది మంచి సాంప్రదాయంగానే నేను అభివర్ణిస్తాను.
ప్రధానమంత్రిని ముఖ్యమంత్రిని ఒక వేదికపై చూడడం అందరికీ నిజంగా చాలా సంతోషంగా ఉంది, కొత్తగా అనిపించింది. సరే చూద్దాం దీనివల్ల రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగం ఉండబోతుంది అనేది చూద్దాం sir. Thank you so much.